ఉపచెరువు కట్ట కింద ఏదైతే నిర్మించినటువంటి సంజీవని ఆ, లేక్ సిటీ వెంచర్ను అనుమతులను రద్దు చేయాలి. ఈ వెంచరు యాజమాన్యం వల్ల, అక్రమ నిర్మాణం వల్ల ఈరోజు ఆ, ఉపచెరువు కట్టకే ప్రమాదం ఆ, కొ- వాటిలో ప- పరిస్థితి ఉంది. మొన్న నిన్న జరిగిన రెండు మూడు వర్షాలకి ఇక్కడ కట్ట మొత్తం బలిగి వాటరు కొద్ది కొద్దిగా డ్రాప్ అవుతుంది. ఇది ఇదే కనుక కొనసాగితే మొత్తం కట్ట వలిగిపోయి మొత్తం చెరువే ఉండకుండా ఈరోజు ఆ, నష్టపోయే ప్ర- పరిస్థితి ఉంది. అట్లాగే ఈ వెంచర్లో కూడా అయితే కనుక ఈ వెంచర్లో నిర్మాణాలు కనుక చేస్తే ఆ వెంచర్లో ఉన్న వాళ్ళకు కూడా రక్షణ ఉండదు. ఎందుకంటే ఇది రాబోయే తరంలో కూడా ప్రమాదం వాటిలో పరిస్థితి ఉంది. అధికారులు వెంటనే స్పందించి, ఇరిగేషన్ శాఖ కానీ జిల్లా అధికారులు కానీ వెంటనే ప- ఆ, స్పందించి ఈ అక్రమ వెంచర్లు ఏదైతే అనుమతులు దీన్ని ఆ, శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం. ఈ పప్ప ఇది మొత్తం ఆ, కుంటలు, చెరువులు, కాలువల కింద ఆ, తెలంగాణ ఆ, ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు మొత్తం అనుమతులను రద్దు చేస్తాం, ఏ, అక్రమ వెంచర్లను మొత్తం తొలగిస్తామని చెప్పి ఏదైతే సీఎం గారు చెప్పారో ఆ మాట నిలుపుకోవాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తాం. లేకపోతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆ, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.